ఉత్తరాంధ్ర ఇలవేల్పు అనకాపల్లి శ్రీ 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 నూకాంబిక అమ్మవారి అమావాస్య జాతర మహోత్సవాలు వైభవంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా స్థానిక స్టేడియంలో ప్రముఖ వ్యాపారవేత్త, ఎస్టీ గ్రూప్స్ అధినేత, ప్రముఖ సంఘ సేవకులు, ఆధ్యాత్మికవేత్త కాండ్రేడుగుల శ్రీరామ్ ఆధ్వర్యంలో సనాతన క్షాత్రం అనే ఆధ్యాత్మిక ప్రవచన సమావేశ కార్యక్రమం అత్యంత ఘనంగా నిర్వహించారు.
చూడరమ్మ సతులాల.
ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ప్రముఖ రాజకీయ నాయకులు హాజరయ్యారు. అలాగే విశిష్ట అతిథులుగా ప్రముఖ ఆధ్యాత్మికవేత్తలు, కళాకారులు విచ్చేశారు. అతిథుల చేతుల మీదుగా జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో ముందుగా బ్రహ్మశ్రీ డాక్టర్ ఎల్వి గంగాధర్ శాస్త్రి ప్రసంగం వైభవంగా సాగింది. ఇందులో గీత నేర్చుకో రాత మార్చుకో అంటూ సుమారుగా 2 గంటల పాటు సాగిన ప్రసంగాన్ని ప్రజలు ఆసక్తిగా విన్నారు.
భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్మ అహమాత్మ గుడాకేశ సర్వభూతాశయ స్థిత అహమాదిత్య మధ్యం చ భూతానాం అంత ఏవ చ సర్వస్య చ అహం హృది సన్నివిష్టః మత్త స్మృతి విజ్ఞానమపోహనం చ వేదైశ్చ సర్వైరహమేవ వేద్యః వేదాంత కృద్వేద విదేవ చాహం.
అదేవిధంగా సంతోష్ కుమార్ ఘనాపాటి, అమోఘ దేశ్పతి, టిఎస్ శుభరాజేశ్వరీలు సనాతన ధర్మం గురించి చెప్పిన గీతాలు, ప్రవచనాలు, అలాగే చిన్నారుల నృత్యాలు ప్రజలను ఎంతగానో ఆకట్టుకున్నాయి. ఉత్తమ జాతీయ నాటక బాలనటి వీణా అవార్డు గ్రహీత శ్రీ సోహానీ నాథ్ దుర్యోధన పాత్రలో చేసిన ప్రదర్శన అందరినీ ఎంతగానో ఆకట్టుకుంది. ఈ ప్రదర్శన చూసి ఆనందముగ్ధులైనారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథులు మాట్లాడుతూ శ్రీ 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 నూకాంబిక అమ్మవారి రాష్ట్ర పండుగ మహోత్సవాల్లో భాగంగా సంఘ సేవకులు, ఆధ్యాత్మికవేత్త కాండ్రేడుగుల శ్రీరామ్ ఆధ్వర్యంలో సనాతన క్షాత్రం అనే కార్యక్రమం మునుపెన్నడూ చూడని విధంగా కనీవిని ఎరుగని రీతిలో నిర్వహించారు. స్టేడియం మొత్తం ఆధ్యాత్మిక శోభతో నిండిపోయిందని, భక్తులు, మహిళలతో గ్రౌండ్ మొత్తం కిటకిటలాడిందని తెలిపారు.
కలసాబ్ది కూతురట గంభీరాలకే మరుదు, తలపలోకమాతయట దయమరియే మరుదు. కలసాబ్ది కూతురట గంభీర.